హాయ్ అండి, welcome to Pessys Kitchen. ఈరోజు వీడియోలో పన్నీర్ క్యాజు కర్రీ ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ పన్నీర్ క్యాజు కర్రీని రెస్టారెంట్ స్టైల్లో అంతే టేస్టీతో ఇంట్లోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ పన్నీర్ క్యాజు కర్రీ బిర్యానీలోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఈ పన్నీర్ క్యాజు కర్రీ ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత యాభై గ్రాములు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పుని కొంచెం కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు కలర్ మారిందండి. ఇప్పుడు ఈ జీడిపప్పుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో రెండు మీడియం సైజు ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మెత్తబడే వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మూడు మీడియం సైజు టమోటాలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మూడు యాలకులు, ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి వీటిని అన్నింటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా కుక్ అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు రెండు వందల గ్రాములు పన్నీర్ తీసుకొని ఒక గ్రేటర్ని తీసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ని ఈ గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఈ విధంగా తురుముకోవాలండి. ఇప్పుడు ఈ పన్నీర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కుక్ చేసుకున్న ఈ ఉల్లిపాయ టమోటాలని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకునే పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటో పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటో పేస్ట్ని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ టమాటో పేస్ట్ని కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా తురుముకున్న పన్నీర్ని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పన్నీర్ని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ క్యాషూ కర్రీ మీద మూత పెట్టుకొని రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పుని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ క్యాషూ కర్రీ మీద మూత పెట్టుకొని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కట్ చేసిన కొత్తిమీర ఆకులు కొన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర ఆకులు కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, పన్నీర్ క్యాజు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పన్నీర్ క్యాజు కర్రీని సర్వ్ చేసుకోవడమే. మరి ఎంతో ఈజీగా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో ఈ పన్నీర్ క్యాజు కర్రీని తయారు చేయడం చూశారు కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పన్నీర్ క్యాజు కర్రీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.